అందరికీ నమస్కారం నేను మీ కిరా కార్పేణి అయితే సాక్షికి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ఉండేటువంటి ట్విట్టర్ స్పేసులోకి చూడండి సాక్షి వన్ సాక్షి టూ ఇది మనస్సాక్షి రెండు అగ్ని సాక్షి లేనటువంటి నాసిరికమైనటువంటి సాక్షి అయితే ఈ ట్విట్టర్ స్పేసులోకి నాణ్యమైనటువంటి ఇద్దరు వ్యక్తులు వచ్చారు ఈవి తెలుసు మీకు నలభై ఐదు వేల నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోయి ఈరోజు ప్రజలు నెగిరి నుంచి తరివేస్తే పట్టణంలో దాక్కున్నటువంటి వ్యక్తి ఈయన ఉంటుంది మీకు బాగా చూడండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈయన ఈయన పేరు నాగార్జునమ్మ వీళ్ళిద్దరిని ఈ ఈ పెద్ద ఎనాలిసిస్లు అంటే ఎనలిస్టులు సోషల్ యాక్టివిస్టులు అపరిమితమైనటువంటి జ్ఞానం పొలిటికల్లో పూర్తిగా మైండ్లో పెట్టుకున్నటువంటి బ్లైండ్ పర్సన్స్ దీస్ ఆర్ టు గైడ్స్ ఇన్ ట్విట్టర్ స్పేస్ అక్కడ స్పేస్ లేదు వీళ్ళిద్దరు వాడుకున్నారు వీళ్ళిద్దరు క్రియేట్ చేసుకున్నారు జోబులు లేకపోయినా జోబులు గుట్టించుకొని చేతులు పెట్టుకుని పరిగెత్తుకుంటూ పోతా ఉంటారు వీళ్ళిద్దరు చూడండి వీళ్ళిద్దరు కూడా మామూలు కాంబినేషన్ కాదు ఇది ప్రజల అంబిషన్ ఓకే అసలు ఏం మాట్లాడుకుంటారో ఒకసారి విందాం అంటే లడ్డూలో కల్తీ జరిగిందని ఎవరు చెప్పారు అంటే ఆర్కే రోజే అడుగుతుంది లడ్డూలో కల్తీ జరిగిందని ఎవరు చెప్పారు అంటుంది మీ చిన్నయనో మా పెద్ద చెప్పలా మన పక్కింటోడో పొరిగింటోడో చెప్పలా చెప్పింది ఎన్డీడిబి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అనుకుంటావేమో ఇతను నా కాచున డెవలప్మెంట్ బోర్డు వచ్చిన డబ్బులన్నీ వడ్డీకి ఈ రోజు కుదమీ పక్కన కాబట్టి చెప్పింది నేను నువ్వు నీ బంధువులో నీ ఆశీర్కమైన అభిమానులు కాదు ఎన్డీడిబి చెప్పింది సిబిఐ సిట్ సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి చార్జ్ షీట్ లో పూర్తిగా కెమికల్స్ తో కలిసినటువంటి విషపూరితమైన రసాయనాలతో కలిసి చేసినటువంటి నెయ్యిని తయారు చేసి అది లడ్డు ప్రసాదంలో కలిపారని చెప్పింది భక్తులు చెప్పారా టీటీడీ లో ఉన్న వాళ్ళు చెప్పారా ఎవరు చెప్పారు నేను తర్వాత ఒక వీడియో ప్లే చేస్తా ఎవరు చెప్పారో తర్వాత చూద్దాం కంప్లైంట్ చేశారు ఎవరికి హెల్త్ బాగాలేక హాస్పిటల్లో ఉండి ఎవరి ప్రాణం మీదకి వచ్చింది ఎవరైనా దాని మీద కేసు వేసారా కేసు వేసే దాకపోయినావమ్మా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తేనే ప్రాణాలు తీసేవాళ్ళు మీరు కేసు దాకా పోయినావు నువ్వు టీటీడీ దేవస్థానం దగ్గర లడ్డు బాగాలేదు నీళ్లు బాగాలేవు అన్నం బాగాలేదు అసలు నిజంగా సామాన్యమైన సర్వదర్శన భక్తులకి ఇప్పట్లో మంచి పాలు ఇచ్చేవాళ్ళు లేదంటే దద్దోజనం పెట్టేవాళ్ళు పులిహోర పెట్టేవాళ్ళు పొంగలు పెట్టేవాళ్ళు అడిగితే ఎట్లా అనేవాళ్ళు వాడు పొరపాటునట్టే అట్నుంచి అట్టే పోయేవాడు పైన కొట్టాముండేది కొట్టాం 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 తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన వాళ్ళని కొట్టాలో తీసుకెళ్లి మొత్తం పైనుంచి కింద దాకా తూట్లు పొడిచి మళ్ళీ సర్వదర్శనం అపార్ట్మెంట్ లో ఒక పోస్ట్ పెడితేనో మిమ్మల్ని అడిగితేనే ప్రాణాలు తీసేంత పని చేస్తే మీ మీద కేసు పెట్టేంత స్థాయి అప్పటి భక్తులకు ఉండేదాన్ని ప్రశ్నిస్తుంటే ఆ రోజుల్లో కరోనా వైరస్ వచ్చే ప్రపంచం మొత్తం తలకిందులైపోయి ఆంధ్రప్రదేశ్ లో ఒక డాక్టర్ ఒక గవర్నమెంట్ డాక్టర్ దళిత డాక్టర్ సుధాకర్ గారు నాయనా ఇక్కడ ఎవరికి మాస్కులు లేవు ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి వైరస్ కాబట్టి మాస్కులు ఇవ్వండానికి నా పాపానికి పిచ్చోని చేసి ఈ రోజు చంపేసినటువంటి పరిస్థితి సొంత జిల్లాలో దేవుడి ప్రతిష్టను దిగజార్చే విధంగా అంత పవిత్రమైన లడ్డూని నీ రాజకీయ లబ్ది కోసం జగన్మోహన్ రెడ్డిని హిందూ వ్యతిరేకను ముద్ర వేయటం కోసం ఇంత నీచంగా ఎలా మాట్లాడగలరు హిందూ వ్యతిరేకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాకపోతే ఆర్కే రోజా నీకు సవాల్సరడా మీ వదిన భారతీయ రెడ్డి గారిని పట్టుకొని రేపు ఉండవు తిరుమల మీకు తమ్ముంటే భారతీయ రెడ్డి గారిని పట్టుకొని సత్యం సమేతంగా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి అన్న వదిళ్లతో పైన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండే కలియుగ స్వామిని దర్శించుకునేటువంటి పరిస్థితి నువ్వు తీసుకొని వస్తావో చెప్పు మీ అన్న హిందూ వ్యతిరేక కాదు హిందూ వ్యతిరేకత ముద్రిస్తున్నావు అంటున్నా కదా నీకు నిజంగా దమ్ముంటే మీ అన్నని మీ వదిలిని తీసుకొని తిరుమల వెంకటేశ్వరిని దర్శనానికి తీసుకోరా నీకు దమ్ముంటే అక్కడే నోట్లో ప్రసాదం పెట్టి తినిపించు తీర్థం చేతిలో పెట్టి తాపించు అక్ష తల మీద పడితే పక్కకి విధిల్చకుండా చెయ్యి నీకు దమ్ముంటే నీకు ఘంటే సవాల్సి మీ అన్న వదిలిద్దరిని తిరుమల పట్టకరా ఈ రోజు వరకు గతంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఒక్కసారి తిరుమలకి ఎందుకు రాలేదు సతీ సమేతంగా పట్టు వస్త్రాలు శ్రీవారికి ఎందుకు సమర్పించలేదు ఈ ఒక్కటి చాలదా ఈ ఒక్కటి చాలదా మీ అన్న హిందువులకు వ్యతిరేకత చెప్పడానికి ఈ రోజు హిందువుల్లో హిందువుల యొక్క మనోభావాన్ని దెబ్బతీస్తూ హిందువుల యొక్క సనాతన ధర్మాన్ని మంటగొల్పే దిశగా పైన అన్యమత ప్రచారాన్ని క్రిస్టియానిటీని పై స్థాయికి తీసుకెళ్లింది ఎవరు జగన్మోహన్ రెడ్డి కాదా అని నేను ఈ రోజు నేను ప్రశ్నిస్తా ఒక చంద్రబాబు నాయుడు అనేది బుద్ధి చెప్పాలి భగవంతుడికి అన్ని తెలుసు కాబట్టి భగవంతుడు డైరెక్ట్ గా అన్ని చూసినాడు కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు మధ్యలో ఐదు ఉంటాయి పంచభూతాలు ఐదు గాలిలో కలిసిపోయినాయి లాస్ట్గా మనకు రెండు రావాల పదకొండు మిగిలినాయి భగవంతుడు ఉంటే న్యాయం చేస్తాడు నువ్వు ఎలా అంటున్నావో ఆ భగవంతుడు న్యాయం చేశాడని ఈరోజు ప్రజలు హర్షించేటువంటి పరిస్థితికి మీరు దిగజారిపోయారు అంటున్నా ఈరోజు ఆర్కే రోజే చెప్తుంది గతంలో ఎప్పుడు కూడా ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు ఎవరు తినలేదు తిన్నా కూడా అంటే తిన్నారు తిన్నా కూడా వాళ్ళకేం కాలేదు అనేటువంటి ఉద్దేశం అయితే ఆ రోజుల్లో ఎలాంటి పోస్టులు పెట్టారో ఒకసారి మీకు చూపిస్తా డి శ్రీనివాసరెడ్డి ఇది ట్వీట్ చేశాడు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశాడు బయటకు చెప్పుకునేటువంటి పరిస్థితి లేదు గప గబా కిందకి రావడం ఇంటర్నెట్ ఆన్ చేసుకోవడం ట్విట్టర్ ఓపెన్ చేయడం కొంతమందికి ట్విట్టర్లు అవగాహన లేకపోయినా ట్విట్టర్లు ఓపెన్ చేయించుకొని ఇన్స్టాల్ చేయించుకొని పెట్టేటువంటి పోస్టులు ఇవి ఈ నెలలో రెండు సార్లు తిరుపతి వెళ్ళాను అక్కడ ఏ మార్పు లేదు ఇంకా ఫ్లైఓవర్ పనులు అలాగే ఉన్నాయి తిరుపతి వెంకన్న లడ్డూలో వాసన లేదు అసలు ఎవరికైనా తిరుమల లడ్డూ బాగాలేదు అన్నది అయితే ఒక రకంగాని అందులో లో నెయ్యి వాసన లేదు అని వాళ్ళకి ఎలా అనిపించింది ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండ మీద ప్రతి ఒక్కరూ వాళ్ళు వెళ్ళినప్పుడల్లా తిరుమల ప్రసాదాన్ని అతి పవిత్రంగా ఇంటికి తీసుకొచ్చి పది మందికి పంచినటువంటి చరిత్రలో ఇది హీనమైన పని అని నేను తెలియజేసుకుంటున్నాను ఇంకోటి చూడండి ఇక్కడ సమయం చూడండి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై నాలుగు ఇది నేను క్రియేట్ చేసింది కదా మీకు దమ్ముంటే మళ్ళీ ట్విట్టర్లో ఇదిగోండి ఈ ఐడియా ఓపెన్ చేసి లోపలికి వెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇది చూడండి రాష్ట్రంలాగే తిరుపతి వెంకన్న కూడా దివాలా తీశాడా లడ్డూ మొత్తం వెతికితే రెండు జీడిపప్పు మొక్కలు ఒక పావు యాలక మొక్క దొరికాయి మిస్సింగ్ నెయ్యి వాసన కర్పూర సువాసన కోరుకోవడం కూడా అత్యాశనేమో ఇది పెట్టింది ఎవరు ఆంజనేయులు గొడపాటి ఇక్కడ సమయం చూడండి రెండు వేల ఇరవై రెండు జూన్ ఆరో తారీఖు ఈయనైతే ఏకంగా నెయ్యి వాసన లేదని ఆయన అంటే దీంట్లో అసలు కర్పూరం లేదు సువాసన రావడం లేదు మొత్తం కూడా కిస్ మిస్సింగ్ జీడిపప్పు మొక్కలు లేవు ఒక పావు యాలకు వచ్చింది నాకు అర్థం కాని విషయం అంటే పావు ఏలకు వచ్చింది అంటే మీరు ఎంత అవినీతి చేస్తుంటారనేది చూద్దాం ఇంకోటి చూడండి ఈయన సత్యమేమో జైతే సంతోషం మీకో నమస్కారం ఎప్పటికైనా ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు నా వయసు నలభై ఏళ్ళు ఎప్పటికి కూడా ఎన్నిసార్లు తిరుమల లడ్డు ప్రసాదం తిన్నాను గత ఆరు నెలలుగా లడ్డు ప్రసాదం కొద్దిగా రుచి చూసిన వాళ్ళంతా దద్దుర్లు వస్తున్నాయి అంటే దద్దుర్లు వస్తున్నాయి నాకు ఆర్కే రోజు అనింది దాన్ని తినడం వల్ల ఎవరికి సమస్య వచ్చింది అని ఇదేందమ్మా దద్దుర్లు వచ్చేది నాకు అర్థం కాలేదా ఇతరైతే డైరెక్ట్ గా చెప్పాడు నాకు దద్దుర్లు వచ్చినాయి అని చెప్పేసి ఇచ్చే రెండు వేల ఇరవై రెండు మే ఇరవై తొమ్మిది ఈయన రవి నడి కట్ల సార్ తిరుపతి లడ్డూలో నెయ్యి తక్కువ అవుతుంది కాస్త పెంచమని చెప్పండి ఆయన ఆవేదన ఆయన చెప్పుకున్నాడు చూడండి ఇది జూన్ ఓరిని ఇది తిరుపతి లడ్డు ఇప్పుడు ముక్కు దగ్గర పెట్టుకున్న నెయ్యి వాసన రావడం లేదు ఆర్కే రోజా నువ్వు ఎంత దృష్టి పెట్టిపోతావో ఎంత నాశనం అయిపోతావో నువ్వు జీవితంలో ఎంత ఘోరమైనటువంటి పరిస్థితికి దిగజారిపోతున్నావో నీకు నేను ప్రత్యేకంగా చెప్పమక్కర్లే ఇదో ఈ వీడియోనే నీ జీవితాన్ని పూర్తి పతనం నీ జీవితంలో నీ లాంటి మహిళని నా చిన్నతనం నుంచి చాలా మందిని చూసా కానీ ఇలాంటి మహిళని మాత్రం నేను ఎక్కడ చూడలే చూడు వీళ్ళందరూ కూడా డైరెక్ట్గా రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదమూడు తారీఖు పెట్టారు వీళ్ళు లడ్డు గట్టిగా ఉంది ఆయిల్ స్మెల్ వస్తుంది పూర్ క్వాలిటీ స్వీట్ షాపులో స్వీట్స్ లాగా తిరుపతి లడ్డూని ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారని పెట్టాడు నిజమే పైన కానీ కింద కానీ సినిమా పెద్ద హిట్ అయితే ఇరవై ఏదైతే థియేటర్లో వేస్తామో ఆ విధంగా తిరుమల లడ్డూని త్వరగా పెంచేసి జనాలకి ఈజీగా దొరికేటట్టు చేస్తే లడ్డూ యొక్క సరే లడ్డు యొక్క పవిత్రతని లడ్డు యొక్క విశిష్టతని తగ్గించేటువంటి చేష్టాలు ఇవన్నీ రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదమూడు ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి చూడండి ఊరికే మీకు చూపించేస్తాను ఇవన్నీ అవే చూసుకోండి పోస్టులు పోస్టులన్నీ అవే ఇవన్నీ కూడా ట్వీట్ చేసినటువంటి పోస్టులు ఇవన్నీ ఆధారాలతో కూడా ఈరోజు కూడా ట్విట్టర్లో ఉన్నాయి అయితే ఒక వీడియో చూద్దాం ఈ వీడియోని ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశారు ఇది ఎప్పుడంటే డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడు ఆరు గంటల ఐదు నిమిషాలకు సాయంత్రం భక్తులందరూ కూడా అన్నదానం దగ్గరకు వెళ్ళారు అది తిన్నప్పుడు వాళ్ళు ఎలా గగ్గోలు పెట్టారు వాళ్ళు ఎంత బాధపడ్డారు ఎంత భయపడ్డారు వాళ్ళ తీవ్రమైనటువంటి అభ్యంతరం ఎలా వ్యక్తం చేశారు ఒకసారి చూడండి

భక్తులు వ్యక్తపరిచినటువంటి అభిప్రాయం అక్కడ ఏమంటున్నారు ఏంటన్నా అన్నం సరిగ్గా ఉడకలేదు నాసిరకంగా ఉంది కూరలు స్మెల్ వస్తున్నాయి ఇంతకుముందులా ఎందుకు లేదు దేవుణ్ణి ఎందుకు మీరు ఇబ్బంది పెడుతున్నారని గట్టిగా అడుగుతున్నారు నేను డైరెక్ట్గా చెప్పేది వీళ్ళ గురించో పోస్టుల గురించో కాదు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన కోట్లాది మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఫోన్ పోంచేశారు వాళ్ళందరికీ తెలుసు ఇక్కడ ఏదో జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక దొంగ ఈ టీటీడీ సంస్థానాన్ని సర్వనాశనం చేస్తానని చెప్తున్నాడు నాకు తెలిసింది ఒకటేంటంటే రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మూడు సంవత్సరాలే తిరుమలకి సంబంధించి పూర్తి స్థాయిలో అతను పరిపాలించాడు రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది ఆ రెండు సంవత్సరాలు కూడా కరోనా లేకుండా ఉంటే ఇరవై కోట్ల లడ్డూలు కాకుండా ఇంకెన్ని కోట్ల లడ్డూలు ప్రజలకు పంచేవాడు రెండు వందల యాభై కోట్లు లూటీ కాకుండా ఇంకెన్ని వందల కోట్ల రూపాయలు లూటీ చేసి ఉండేవాడు అరవై లక్షల కిలోల పూర్తి స్థాయి రసాయనాల నెయ్యిని సరఫరా కాకుండా మిగతా రెండు సంవత్సరాలు ఉంటే ఇన్ని ఎన్ని లక్షల కిలోల నెయ్యిని సరఫరా చేసి ఉండేవాడు అని ఈరోజు ప్రశ్నిస్తుండ కాబట్టి జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితిలో జనాలు లేరు ఆర్కే రోజా చిల్లర చేష్టాలు ఎక్కువైనాయని మనస్ఫూర్తిగా చెప్తున్నా మీరు ఇది చూడండి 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 ఈ చిల్లర చేష్టాలు చేసి మీ బతుకులు అయిపోయినాయి గుడ్ బాయ్